రాకేష్, బానట్లా అటు. ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది సార్. టొయోటా షోరూంలో వేయించినట్టున్నారు కానీ గ్లాస్ మారింది. అయ్యో, బిఐ సిరీస్ ఉండాలి, అది సిసి సిరీస్ ఉంది. అంటే 2020 మోడల్ గ్లాస్ ఇది. సిల్ టైర్ ఉంది. ఇది 60-70% ఉంది. Door original. 8 seater బండి ఇది. ఈ డోర్ కూడా ఒరిజినలే. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ సిల్ టైర్ ఉంది. 2.4 V version ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది సార్ బండికి.
బండికి పుష్ బటన్ స్టార్ట్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. ఎయిర్ బ్యాగులు మూడు ఉన్నాయి ప్రస్తుతానికైతే. దీనికి ఎన్ని ఎయిర్ బ్యాగులు ఉంటే నాకైతే ఐడియా లేదు. ప్రజెంట్ అయితే మూడే కనబడుతున్నాయి. ఎయిర్ బ్యాగ్ సింబల్ ఎక్కడ లేదు. ఓన్లీ ఫ్రంట్ పొజిషన్లో మూడు ఎయిర్ బ్యాగులు మాత్రమే ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన Android music system, auto climate control AC ఉంది. 1,55,426 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. ఒరిజినల్ రీడింగ్ వచ్చేసి 2,50,000 తిరిగింది. Manual transmission, white colour diesel బండి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, ఏ పీసు రీప్లేస్ కాలేదు. శశి ఓకే, అప్రాన్లు ఓకే, బానట్ కూడా ఒరిజినల్. ABS brake ఉంది. దా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 17th December 2023 ఆదివారం. ఈరోజు వీడియోస్తున్నా ఇది Toyota Innova Crysta 2.4 V version, 2018 October manufacturing, 2018 December registration, 2033 December వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. లోన్ ఉంటే క్లోజ్ చేసిర్రు, వేరే వెహికల్ తీసుకున్నారు వాళ్ళు. ఈ వెహికల్ అమ్మకానికి మన దగ్గరికి పంపించిర్రు. 1,55,000 రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు. ఒరిజినల్ రీడింగ్ 2,50,000 తిరిగింది. 1,00,000 కిలోమీటర్ తక్కువ వేసి మన దగ్గరికి బండి పంపిర్రు. షోరూమ్ ట్రాక్ ఉంది 2,50,000, అది జెన్యున్. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు 60-70% ఉంటాయి. స్టెప్ని సిల్ టైర్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఒకటి రిప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బానెట్ కానీ, డోర్లు కానీ, డిక్కీ కానీ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు. షోరూమ్ నుంచి ఎట్లయితే వచ్చినాయి అట్లనే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం జెన్యునే. Toyota Innova Crysta 2018 October manufacturing, 2018 December registration, 2033 December వరకు జీవితకాలం ఉంటుంది. 2024 మే దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. యాక్సిడెంట్ బండి కాదు. రీడింగ్ ఒక్కటి మాత్రమే ట్యాంపరింగ్ అయింది, మిగతా అంత ఒరిజినలే. వైట్ కలర్ 8 సీటర్ ఇది, 7+1 8 సీటర్ ఇది. మనం చాలా మంది కమర్షియల్ వెహికల్స్ కోసం <clears throat> 8 seater, 7 seater బండిని 8 సీటర్ చేసుకొని నడిపించుకుంటా ఉంటారు. ఇది డైరెక్ట్ షోరూమ్ నుంచే 8 సీటర్ బండి.
ఎక్కువ శాతం బకెట్ సీట్లు ఉంటాయి, కానీ దీనిలో మిడిల్ రోలో ముగ్గురు కూర్చోవచ్చు, వెనకాల రోలో ముగ్గురు కూర్చోవచ్చు, ముంగట ఇద్దరు కూర్చోవచ్చు. 7+1 8 seater V version. బండికి మూడే ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Auto climate control AC, alloy wheels, ABS brake, power steering, power windows, rear AC, central AC కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. కస్టమర్ ధర 19 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, హైదరాబాద్ బండి. కస్టమర్ ధర 19 లక్షలు, బార్గెనింగ్ ఉంది. యాక్సిడెంట్ బండి కాదు, రీడింగ్ మాత్రం ఒక ట్యాంపరింగ్ అయింది, మిగతా అంతా జెన్యునే. టొయోటా INNOVA CRYSTA 2018 10వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2018 12 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2033 12 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. 2024 5వ నెల దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 60-70% ఉన్నాయి. స్టెప్ని సిల్ టైర్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రమే రీప్లేస్ అయింది, మిగతా అంతా జెన్యునే. టొయోటా INNOVA CRYSTA 2.4 V version ఇది. 8 సీటర్ డీజిల్ బండి, లీటర్కు 10-12 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 19 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మాకు 20,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరం ఉంటుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే 10 అన్న 12 అన్న డౌన్ పేమెంట్ కట్టాలి. లక్షలు కడితే కస్టమర్ నుంచి మీకు సీసీ పేపర్ ఇప్పిస్తాం, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. మీరు పేమెంట్ ఇచ్చిన తర్వాత లోన్ రాకపోయినా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. అన్న, నాకు లోన్ వస్తలేదు, నీకు 10 లక్షలు ఇచ్చినా బండి నీ దగ్గరనే ఉన్నాయి, పుట్టి కాగితాలు ఇచ్చినవు నాకు, నీ కాగితాలు నువ్వు తీసుకో, నా పైసలు నాకు ఇయ్యి అంటే కుదరదు భయ్యా. ఓనర్కు మనం పోయి ఆ పైసలు కడితేనే ఆయన ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు సీసీ పేపర్ ఇస్తాడు. భయానా ఇచ్చిన తర్వాత అద్దంటే భయానా రా, బండి అద్దంటే భయానా రిటర్న్ రావు. అమ్మిన వ్యక్తి భయానా తీసుకొని 4 రోజుల తర్వాత మా ఇంటి వాళ్ళకు ఇష్టం లేదు, నేను బండి అమ్మ అంటే ఎన్ని భయానా తీసుకుంటే అంత డబుల్ పేమెంట్ రిటర్న్ చేయాల్సి ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.